హలో హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, అందుకే ఇప్పుడైతే ఎండలు బాగా కొడతాయి. నేనైతే ఈరోజు బియ్యపిండి వడియాలు పెట్టాలనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రిపేర్ చేస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే బియ్యపిండి పట్టించాను నిన్న. దీంట్లోకి ఇక ఉప్పు, జీలకర్ర, వాటర్ కలుపుకొని ఉడకబెడతా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కొలత చూపిస్తా. ఇదిగోండి, ఒక గ్లాసు పిండి తీసుకున్నాను నేనైతే. 2 గ్లాసుల పిండితో పెట్టాలనుకుంటున్నా. ఇదిగోండి, 2 గ్లాసుల పిండి తీసుకున్నా నేనైతే. ఇదిగోండి, ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్య పిండి తీసుకున్నా కదా, 2 గ్లాసులకి నేను 6 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, 1, 2 తోటి నేను జీలకర్ర టేస్ట్కి సరిపడా ఇక ఉప్పు వేసుకోవాలండి. 4 గ్లాసుల వాటర్ అందులో పోసి మరగబెట్టాను. ఇదిగోండి, ఇంకా 2 గ్లాసులు ఇందులో పోస్తున్నాను. 2 గ్లాసులకు 6 గ్లాసుల వాటర్ అన్నాను కదా, 4 అందులో పోసాను, 2 గ్లాసుల వాటర్ ఇందులో పోసుకున్నాను పిండిలో. ఎందుకంటే పొడి పిండి పోస్తే మొత్తం ఉండలు ఉండలుగా వస్తాయి కాబట్టి ఇట్లా తడిపి పోసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటాయి, ఇబ్బంది ఉండదు. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఇదిగోండి, వాటర్ అంతా బాగా మరగాలి. ఇదిగోండి, ఇలా బాగా మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకుంటే ఇందులో జీలకర్ర వేసాం కదా, జీలకర్ర బాగా మసిలి టేస్ట్ వస్తుంది అన్నట్టు. మరగబెట్టుకున్న తర్వాత ఇట్లా పిండి ఉందిగా, జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టే ప్రమాదం ఉంటుంది. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. మొత్తం పిండి మంచిగా కలవాలి. 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటూ ఉండాలి. ఇదిగోండి, పిండి ఇలా రావాలి, గట్టిగా ఇట్లా రావాలి. మనం కారపూస చేసేది ఉంటుంది కదా, దాంట్లో స్టార్ గుర్తుంటుంది కదా, దాంతో పోసుకోవాలి. పోసుకుంటే బాగుంటుంది. ఇలా గట్టి పడింది, ఇప్పుడు దింపుకోవచ్చు. ఒక 10-15 నిమిషాలు పట్టుద్దండి ఉడకడానికి. చాలా జాగ్రత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇక ఉండలు అయితే ఒక్కటి కూడా కట్టలే నాకు. ఇదిగోండి, ఇలా చల్లార పెట్టుకోవాలి కొంచెం ఫ్యాన్ గాలికి. ఇది వేడిగా ఉంటే పేపర్ మీద వేయడం రాదు కాబట్టి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే వడియాలు పెట్టుకోవాలి. ఇగో ఈ స్టార్ గుర్తు పెట్టుకున్నా నేనైతే, స్టార్ గుర్తు బిల్ల పెట్టాను. పిండి ఇందులో తీసుకోవాలి ఇట్లా. ఇదిగోండి, ఇగో ఇలా ఇగో ఇలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం ఇలాగా చక్రాల్లాగా చుట్టుకోవాలి. ఇవి బాగా ఎండబెట్టాలి. 2 రోజులు ఎండుతాయి. 2 రోజుల్లో తర్వాత మంచిగా పప్పులో కానీ చారులో కానీ ఇవి నంజుకొని తింటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, అయిపోయినాయి. సాయంత్రం కల్లా ఎండుతాయి. ఈ వడియాలు అయితే ఎండిపోయినాయి. ఫుల్ ఎండ కొడుతుంది. ఇదిగోండి, ఒక్క రోజులోనే ఎండిపోయినాయి ఫుల్గా. అసలు చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఒక్కరు ఇదిగోండి, ఇవి అయితే పర్ఫెక్ట్గా ఎండిపోయినాయి ఫుల్గా. నేనైతే ఇప్పుడు కిందికి తీసుకెళ్ళి వేంపుతా చూడండి. ఈ వడియాలు అయితే ఓ సంవత్సరం దాకా స్టోర్ చేసుకోవచ్చు. మంచిగా బాగా ఎండబెట్టుకొని ఓ డబ్బాలో పోసి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇదిగో బాగా ఎండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేడైంది, నేను ఆయిల్లో వేయించుతున్నాను. ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో వేడి వేడిగా వడియాలు రెడీ అయినాయి. ఇదిగోండి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇదిగో ఇలా తుంచితే ఎమ్మటే తునిగిపోతున్నాయి. ఉందా ఫ్రెండ్స్? ఓకేనా? సూపర్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.